హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? This is Smiley Sowji, welcome back to my channel. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం arisalu చేయబోతున్నాను. ఎప్పుడూ చేయలేదు నా చేతులతో, ఫస్ట్ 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 టైం అనమాట. ఇక్కడైతే అరిసెలకి రేషన్ బియ్యం అంటారు కదా, ఆ రేషన్ బియ్యాన్ని 24 అవర్స్ నానబెట్టుకున్నాను నేను. సమ్మర్లో చేశాను నేను ఇది. బట్ నేను వీడియో ల్యాగ్ చేశానండి, చాలా 1 మంత్ డిలే అయిపోయింది నా వీడియోస్కి. అవన్నీ నేను పోస్ట్ చేస్తున్నాను ఇప్పుడు. ఏంటి అంటే ఇది మరీ ఎండకు పెట్టకూడదు చూడండి, ఇంత తడిగా ఉన్న బియ్యాన్ని కొంచెం ఎండితే సరిపోతుంది. మరీ పొడిగా అయిపోతే బాగోదు, arisalu రాళ్ళు లాగా వస్తాయంట. సో చూసారా, ఇలా అంటుకుంటే చాలు చేతికి. ఇంకా దీన్ని తీసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట ఈ బియ్యాన్ని. ఎందుకు నేను arisalu చేయబోతున్నానంటే పాపకి ఎవ్రీ మైల్ స్టోన్ నేను సెలబ్రేట్ చేస్తానన్నమాట. బోర్ల పడితే బొబ్బట్లు, గడప దాటితే గారెలు, పాకితే పరమన్నం, అలా అన్నీ చేశాను. ఇది కూడా లాస్ట్ మైల్ స్టోన్, ఎలా అయినా చేయాలి. డిలే అయిపోయింది, చేయాలి చేయాలనుకుంటున్నా అది పరిగెడుతుంది కూడా. ఇంకా సరేలే అనేసి నేనైతే ఫైనల్లీ చేయాలని అనుకున్నా. ఇంకా అంతే బెల్లాన్ని తురుముకున్నాను. ఇదైతే పిండి ఉంది కదా, దాన్ని ఏంటంటే మిక్సీ పట్టుకొని జల్లించుకున్నా నేనే. ఎవరైనా దగ్గర మిల్లుంటే ఓకే, నాకైతే పాపతో అవ్వదు కాబట్టి నేనే ఇంట్లో మిక్సీ పట్టేసుకున్న that 1 కేజీయే కదా, ఎక్కువ కూడా కాదు. సో అందుకని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని జల్లించేసాను నేనే. ఎందుకంటే కొంచెం బియ్యపు నూక రవ్వ రవ్వగా ఉంటుంది కదా, సో అలాంటి వరుసలో వస్తే తినడానికి పళ్ళకి ఒక రకంగా తగులుతూ ఉంటుంది అనమాట, మెత్తగా అనిపించదు. సో అందుకనేసి ఇలా చేశాను. బట్ నేను చాలా పెద్ద మిస్టేక్ ఏంటంటే, నేను బెల్లం అది నాకు సరిపోయేదేమో 400 గ్రామ్స్ అయితే సరిపోయేది నాకు తెలిసి. బట్ నేను 450 తీసుకొని ఇంకా బెల్లం యాడ్ చేశాను కదా, నాకు బెల్లం ఎక్కువైపోయింది, బియ్యం పిండి తక్కువైపోయింది లాస్ట్లో. అదే పెద్ద బ్లండర్ మిస్టేక్ అయింది. బట్ నేను దానికి ఒక సింపుల్ టిప్ కూడా పాటించాను, అది నేను షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే బియ్యం జల్లించిన తర్వాత అది ఆరిపోకూడదు కదా, అందుకే ఒక తడి క్లాత్ తీసి దాని మీద కప్పేసాను అనమాట. దాని మీద అలా పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే నేను చేసిన మిస్టేక్, మీరైతే చేయకండి. ఒక కేజీకి 400 గ్రామ్స్ బెల్లం ఖచ్చితంగా సరిపోయిద్ది, ఎక్కువ తక్కువ కూడా అవ్వదు, కరెక్ట్గా పక్కా వస్తుంది అనమాట. ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడైతే నేను కొంచెం వాటర్ వేసుకొని పాకం ప్రిపేర్ చేస్తున్నాను. నేను మామూలుగా కుకింగ్ చేయడం నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయడం కానీ చేసి మా అమ్మ వాళ్ళకి బాగా ఇచ్చేదాన్ని అనమాట ఒకప్పుడు. ఇప్పుడు కూడా మా హస్బెండ్ మీద ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. సో అందుకనేసి నా చేత్తో ఎప్పుడు బెల్లం పాకం అనేది, బెల్లం పంచదార ఈ రెండు పాకాలు ఎప్పుడు చెడిపోలేదు. ఇది కూడా చెడిపోకుండా మంచిగా రావాలని దేవుడికి మొక్కుకున్నాను. నీకే పెడతా ఫస్ట్ నైవేద్యం అని అనుకున్నాను కూడా. ఇంకా సరే, ఇంకా బెల్లంలో ఎంతైనా డస్ట్ ఉంటుంది, రాళ్ళు ఉంటుంది కాబట్టి తినేది కాబట్టి ఇంకా మనం ఇంకా జల్లెడ పట్టేసుకున్నాను. జల్లెడ పట్టేసుకొని మళ్ళీ దాన్ని బెల్లం పాకం తెచ్చుకోవాలి. బెల్లం పాకం పెట్టేటప్పుడు మరీ లోలో పెట్టకండి, మరీ హైలో పెట్టుకోండి. మీడియంలో దాన్ని కొంచెం అయితే చాలు. మరీ హైలో పెట్టామనుకోండి పాకం అనేది మాడు స్మెల్ వస్తుంది. లోలో ఓకే, లోలో పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, కానీ కొంచెం లేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో నేనైతే దాంట్లో కొంచెం ఇలాచి వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. చిన్నప్పుడు అరిసెలు సంక్రాంతికి చేస్తుంటే భలే స్మెల్ వచ్చేది, అసలు ఎప్పుడు అరిసెలు వేస్తారా ఎప్పుడు తిందామా అన్నట్టు అనిపించేది అనమాట నాకైతే. ఇక్కడైతే కొంచెం చూస్తున్నా బెల్లం పాకం ప్రిపేర్ అయ్యిందా లేదా అని. సో ఇక్కడైతే ఇంకొంచెం అవ్వాలి, ఇంకా అవ్వలేదు పాకం అని అనిపించింది. ఎలా అంటే వాటర్లో వేయంగా ఒక బాల్ లాగా ఒక ఉండలాగా అవ్వాలన్నమాట. సో నాకైతే అవ్వలేదు అనిపించి ఇంకొంచెం పాకం పెట్టుకుందాము అనేసి చూస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈసారి పర్ఫెక్ట్గా రావాలి అనేసి. నాకైతే బెల్లం పాకం తిప్పడంలో, పిండి తిప్పడంలో మా హస్బెండ్ హెల్ప్ చేశాడండి. నువ్వు వద్దు అరిసెలు చేయొద్దు అని కూర్చున్నాడు తను. ఎందుకంటే లేట్ అవుతుంది కొంచెం ప్రాసెస్, బెల్లం పాకం ఇది పాప ఉంది కదా, తను తీసుకొస్తా అన్నా సరే లేదు నేనే నా చేత్తో చేస్తాను నా పాపకని చెప్పి మొండిగా చేశాను అనమాట. అయితే ఇక్కడైతే పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పిలుస్తున్నాను అనమాట తనని, ఇది ఒక్కసారి రా, ఇది ఒక్కసారి వచ్చి హెల్ప్ చేయంటే ఇంకా పిండిని దాంట్లో చిన్న చిన్నగా, అంటే స్టవ్ మీద అయితే కుదరదండి, పక్కన దించుకొని, నేను ఆ క్లిప్ యాడ్ చేయలేదు, లేదు కూడా కనీసం అది మేమిద్దరం కలిసి కింద పెట్టి ఆ సట్టి ఉంటుంది కదా దాన్ని పెట్టి మంచిగా పాకం. నేను అసలు సూపర్ ఎగ్జైటెడ్ అండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఉండలు ఎక్కడా అవ్వలేదు పిండిలో, బట్ కొంచెం జారైంది, మీరు చూస్తున్నారో లేదో. దాన్ని ఏంటంటే జారయిన దాన్ని అలాగే పొయ్యి మీద కాసేపు పెట్టాలన్నమాట. పెడితే తిప్పుకుంటా ఉంటే కొంచెం గట్టి పడుతుంది పిండి అన్నారు. సో నాకైతే కొంచెం పర్లేదు గట్టి పడింది అనుకున్నా, పడింది బాగానే ఉంది. ఇప్పుడైతే నేనైతే అరిసెలకి ఆయిల్ వేసుకున్నాను పెనంలో. ఒక ప్యాకెట్ ఆయిల్ వేసుకుని సరిపోద్ది. ఇది చూడంగా నాకు మస్తు హ్యాపీ అనిపించింది. ఏంటంటే పొంగింది బూరె, అరిస పొంగితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు పాకం అని అన్నారు. అమ్మకు కూడా చెప్తే బాగా వచ్చింది పాకం, బాగా వచ్చింది అనింది అనమాట. భలే హ్యాపీగా అనిపించింది. దీనికి ఏంటంటే ఫుల్ అబ్జర్వ్ చేసుకుంటుంది ఆయిల్. మాకైతే చిన్నప్పుడు అమ్మ వాళ్ళు కూర్చోండి అరిసెలు చేసి మాకు ఇచ్చేవాళ్ళు, మేము ఒత్తేవాళ్ళము. ఇక్కడైతే గరిటె తీసుకొని నేను అలాగా స్మాషర్ బెల్లంని ఇందాక చేశాను కదా, దాంతో ఒత్తేసుకుంటున్నాను అనమాట. ఒత్తి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా వేడి మీదే ఒత్తుకోవాలి కాబట్టి మరీ ఒత్తితే ఆ పిండి బయటకు వచ్చేసిద్ది, అందుకనేసి. ఇదిగోండి ఆయిల్ ప్యాకెట్ మీద ఒక ఉండ తీసుకొని అలా చేసి ఆయిల్లో వేయడమే.
చూసారా, పిండి జారైందని మీకు ఇక్కడే అర్థమై ఉంటుంది కదా, దానికి ఇంకా షేప్ రాలేదు. ఇంకా తప్పదు, ఇంక ఏదో ఒకటిలే అనేసి నేను నా చేతులతో చేశాను కదా. ఫస్ట్ ఏదైనా బాగా రావాలి అనుకుంటే అది ఎలా అవుతుంది. నెక్స్ట్ టైం పక్కా చేద్దాము, ఈసారి దసరాకు కానీ సంక్రాంతి కానీ చేద్దాము అని అనుకుంటున్నాను, మళ్ళీ కేజీ దాంతోనే. బట్ అయితే వచ్చినంత వరకు అయితే బాగా వచ్చినాయి అండి. అలా మరీ సాఫ్ట్గా రాలేదు, మరీ గట్టిగా రాయిలా కూడా రాలేదు, పర్లేదు తినే అంతగా వచ్చినాయి. చూడండి ఎంత బాగున్నాయో, తినడానికి బాగున్నాయి, మరీ సాఫ్ట్గా లేవు. చూస్తున్నారుగా వాటిని. నేను ఈ ప్రాసెస్లో నా చేయి కాల్చుకున్నాను, ఆయిల్ పడిపోయింది. అదే అరిసె నొత్తాను కదా, ఆయిల్లో పెట్టి గరిటె పైన స్మాషర్తో పెట్టా కదా, సో దానివల్ల నా మీద ఆయిల్ పడిపోయింది. మీరైతే జాగ్రత్తగా చూసుకొని <laughs> చేసుకోండి. ఫస్ట్ అయితే నిన్న దేవుడి దగ్గర పెట్టేస్తున్న arisalu. మీకు కనుక నచ్చితే లైక్.